ఫ్యాషన్ టెక్నాలజీపై అవగాహన కల్పించి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు విద్యా సంవత్సరంలో ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పిస్తామని National Institute of Fashion Technology అధ్యాపకులు గురువారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు.
Assistant professor from NIFT Hyderabad. So మా కొలీగ్.
నా పేరు నా పేరు డాక్టర్ డాక్టర్ బి వెంకటేష్ అండి. So National Institute of Fashion Technology హైదరాబాద్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నామండి మేమిద్దరము.
సో మేము వచ్చిన విశేషం ఏంటంటే అడ్మిషన్స్ ట్వంటీ ట్వంటీ సిక్స్ ప్రవేశ ఆ, ప్రకటన కార్యక్రమం కోసం ఇక్కడ మాకు తిరుపతి అండ్ నెల్లూరు పట్టణ ఆ, ఏ ప్రాంతాల్లో ప్రచారం కోసం అని చెప్పేసి, ఆ, అంటే దీని మీద ఒక అవగాహన, అంటే నిఫ్ట్ అనే ఒక కోర్స్ ఉంది, National Institute of Fashion Technology. ఈ ప్రవేశాలు ఏంటంటే ఇది one of the under Ministry of Textiles వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కాలేజెస్ స్థాపించబడింది నైన్టీన్ ఎయిటీ సిక్స్. సో నలభై ఏళ్ళ చరిత్ర ఉంది నిఫ్ట్. సో ఇప్పటి వరకు మొత్తం భారతదేశంలో ఒక ఇరవై క్యాంపస్లు నిలిపి ఆ, నిర్మించబడింది. సో ఈ ఇరవై క్యాంపస్లలో across India twenty campuses there. మన హైదరాబాదు క్యాంపస్ కూడా నైన్టీన్ నైంటీ సిక్స్లో ఇప్పుడు ప్రస్తుత మన హానరబుల్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు వా- వారే స్థాపించబడింది. ఇప్పుడు ఆ, ఆ- ఆ సమయంలో తను ముఖ్యమంత్రిగా ఉండి హైదరాబాద్లో తనే ఇనాగ్రేషన్ చేశాడు ఆ టైంలో. ఇప్పుడు అంటే మ్, ఇప్పుడు ప్రస్తుతము ఐదో క్యాంపస్ ఆ టైంలో. సో ఇప్పుడు మొత్తం కలిపి ఇరవై క్యాంపస్ వచ్చేసాయి. సో the- దీని కార్యక్రమంలో ఏంటంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఇప్పుడు మా మా సంస్థ ఏం చేస్తుంది హైదరాబాద్ వచ్చి, సో మొత్తం నిఫ్ట్ ఆధ్వర్యంలో డిజైను, మేనేజ్మెంటు, టెక్నాలజీ, సో ఈ రంగాలలో ఆ, ప్రపంచ స్థాయి ఆ, నాయకత్వ స్థానాలను అలంకరించే విద్యార్థులను తీర్చిదిద్దుతుంది ఈ సంస్థ వచ్చేసి. సో దేశవ్యాప్తంగా ఇరవై కేంద్రాలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు ప్రస్తుతము NIFT graduation, under graduation and doctoral స్థాయిలో కోర్సులను అద్భుతమైన ప్లేస్మెంట్ అవకాశాలను అందిస్తుంది. సో అందుబాటులో ఉన్న కోర్సులు వచ్చేసి fashion design, textile design, accessory design, knitwear design, leather design, fashion communication, fashion technology. దీనికి కావాల్సిన అర్హత ఏంటంటే టెన్ ప్లస్ టూ, అంటే ఎనీ ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, దానికి సమానంగా ఏదన్నా కోర్స్ చేసిన వాళ్ళు కూడా దీనికి అర్హులు. సో ఏ గ్రూప్ వాళ్ళైనా అర్హులు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులకు ఏంటంటే any diploma degree or degree ఉన్న వాళ్ళు దీనికి అర్హులు అండి. అయితే పోస్ట్ గ్రా- మన హైదరాబాద్ క్యాంపస్లో వచ్చేసి ఒకటే ఫ్యాషన్ మేనేజ్మెంట్ కోర్స్ అని చెప్పేసి జరుగుతుంది. But across other India's main NIFT Delhi, NIFT Chennai, NIFT Bombay, ఈ క్యాంపస్లలో కూడా మాస్టర్స్ ప్రోగ్రామ్స్, అన్ని మాస్టర్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఆ, అంటే విజువల్ కమ్యూనికేషన్ డిజైను, సచ్ post space design అని చెప్పేసి కో మాస్టర్స్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అడ్మిషన్స్ షెడ్యూల్ వచ్చేసి twenty twenty six online registration ప్రారంభము eighth December twenty twenty six. So online registration చివరి తేదీ వచ్చేసి జనవరి ఆరు రెండు వేల ఇరవై ఆరు. ఆలస్య రుసుముతోటి ఐదు వేలు అదనంగా దరఖాస్తు తేదీలు అండ్ ఏడు ఏడో తారీఖు నుండి పదో తారీఖు జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ వరకు ఆ, చేయొచ్చు. అండ్ ప్రవేశ పరీక్ష వచ్చేసి యూజీ అండ్ పీజీ కోర్సులకు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఆరులో జరుగుతుంది. దీనికి టెస్ట్ కండక్ట్ చేయబడుతుంది. ఇది ఈ టెస్ట్ వచ్చేసి అక్రాస్ ఇండియా ఉంటుంది. Across India stay central wise conduct చేస్తారు. ఈ situation test, group discussion and ఇంటర్వ్యూలు ఉంటాయి. సో ఇది వచ్చేసి ఏప్రిల్లో కండక్ట్ చేస్తారు. సో తదితర ఫలితాల వెల్లడి ఆన్లైన్లో చివరి ఏప్రిల్ చివరి వారంలో వస్తుంది. సీట్ల కేటాయింపు, సీట్ల అలొకేషన్ వచ్చేసి మే జూన్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో జరుగుతుంది.
National Institute of Fashion Technology. So fashion ఎడ్యుకేషన్లో ఏంటంటే మన ఇండియాలోనే ఏంటంటే one of the premium institution అండి ఇది. అక్రాస్ వరల్డ్ చూసుకున్నారంటే నెంబర్ టెన్ ర్యాంక్ అనేది మన నిఫ్ట్కి ఉందండి. జస్ట్ లైక్ ఐఐటీస్, ఐఐఎమ్స్ లాగా. సో నిఫ్ట్ అనేది ఏంటంటే ఫ్యాషన్ ఎడ్యుకేషన్లో number one institution in India అండి. సో ఒక గుడ్ థింగ్ ఏంటంటే it is under Ministry of Textiles, Government of India అండి. సో ఇందులో ఏంటంటే మనకి అక్రాస్ ఐఐటీస్, ఐఐఎమ్స్లో ఏదైతే మనకి రిజర్వేషన్స్ ఉన్నాయో గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో సేమ్ మనకి రిజర్వేషన్స్ అన్నీ ఉంటాయి. ఏదైతే కొంతమంది ఎస్సీ, ఎస్టీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు కానివ్వండి, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఏదైతే మనకి స్కీమ్స్ అన్నీ ఉన్నాయో, స్కాలర్షిప్ స్కీమ్స్ కానివ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర సార్థక్ స్కీమ్ అని ఒకటి ఉందండి. అంటే ఎవరైతే ఎంప్లాయ్ చిల్డ్రన్స్ ఉంటారో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఆదాయ పరిమితిని బట్టి హండ్రెడ్ పర్సెంటేజ్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు స్కాలర్షిప్ స్కీమ్స్ కూడా ఉన్నాయండి. సో ముఖ్యంగా మేము ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి కారణం కూడా ఏంటంటే మన ఏపీ అండ్ తెలంగాణలో చూసారంటే ఫ్యాషన్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఏంటంటే చాలా తక్కువ ఉన్నాయండి మనకి. అందువల్ల ఏంటంటే ఇక్కడున్న పీపుల్కి ఏంటంటే అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉంది ఈ ఫ్యాషన్ ఎడ్యుకేషన్ గురించి. లేదు అంటే ఇప్పుడు మనకి ఎట్లా అయిపోయిందంటే సిస్టమ్ ప్లస్ టూ అయిపోయిందంటే బీటెక్ వెళ్ళిపోవాలి, లేదు అంటే డిగ్రీ రెగ్యులర్ కోర్సెస్ చేయాలి. ఇట్లా అలా ఏమవుతుందంటే అట్ the end చూసారంటే వాళ్ళ ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్స్ కానీ అన్నీ కూడా ఏంటంటే తగ్గిపోతూ ఉన్నాయి. సో ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు నిఫ్ట్ అన్ని కోర్స్ ఏంటంటే కొద్ది క్రియేటివ్ కోర్సెస్ అనమాట, స్కిల్ ఓరియంటెడ్ కోర్సెస్ కాబట్టి ఇందులో కంప్లీట్ చేసిన తర్వాత ఏంటంటే అదే విధంగా మనకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం డే టు డే బ్రాండ్స్ అన్ని చూస్తూ ఉంటాం, రిలయన్స్ అని చెప్పి, తర్వాత ఆదిత్య బిర్లా అని చెప్పి, జూడియో అని చెప్పి, పీటర్ ఇంగ్లాండ్, ఇట్లా పెద్ద పెద్ద బ్రాండ్స్లో ఏంటంటే డిజైనర్స్ అన్ని చూశారు అంటే మనం ఏదైతే ఆ గార్మెంట్స్ చూస్తున్నామో దాని వెనకాల ఏదైతే డిజైనింగ్ ఆస్పెక్ట్స్ అన్నీ ఉన్నాయో మన నిఫ్ట్ నుంచి చదివిన వెళ్ళిన పిల్లలే అందులో ఉంటారు సార్. అంటే ఇప్పుడు మనకి ఫార్టీ ఇయర్స్ అయిపోయింది కాబట్టి ఎస్టాబ్లిష్ చేసి ఇప్పుడు ఏమవుతుందంటే పెద్ద పెద్ద బ్రాండ్స్లు ఏంటంటే పెద్ద పెద్ద పొజిషన్స్లో అంతా కూడా నిఫ్టియన్సే ఉంటారనమాట.
సో ఒక ఇండస్ట్రీలో కూడా ఏంటంటే ఒక స్టాండర్డ్ ఏంటంటే ఒక గుర్తింపు కూడా ఉంది కాబట్టి, సో ఇందులో చదివిన పిల్లలకి ఏంటంటే ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, సొంతంగా ఏదన్నా వాళ్ళు ఏదన్నా కొ- పెట్టుకోవాలన్నా కానీ చాలా మంచి అవకాశాలు ఉంటాయండి. సో మెయిన్గా మన తెలుగు ఇండస్ట్రీస్లో, మన స్టేట్స్లో అవేర్నెస్ తక్కువ ఉంది కాబట్టి, సో we we request, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ ద్వారా ఇక్కడున్న లోకల్ పీపుల్కి ఈ న్యూస్ అందింది అంటే, సో that ఏంటంటే వాళ్ళు కూడా కొంత బెనిఫిట్ అవుతారన్న ఒక మెయిన్ ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తున్నామండి ఇవాళ.